నంద్యాల పట్టణంలో పార్కింగ్ చేసిన మోటార్ బైక్లను టార్గెట్ చేస్తున్న దొంగలు. పార్కింగ్ చేయాలంటే భయపడిపోతున్న ప్రజానీకం. వివరాలకు వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న వారి బంధువులను చూడటానికి కాసిం ఆసుపత్రికి వెళ్లి అక్కడే పార్కింగ్ చేయడం జరిగింది. అయితే లోపలికి వెళ్లి బయటికి వచ్చేసరికి తన మోటార్ బైక్ కనబడకపోయేసరికి లబోదిబోమంటూ చుట్టుపక్కల అంతటా వెతికినా కనిపించకపోవడంతో వెంటనే టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలతో తన బైక్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చోరు చేశారని పోలీసులకు ఫోటోలు తీసుకుని ఫిర్యాదులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాసిం మాట్లాడుతూ పల్సర్ మోటార్కు బైక్ ఫైనాన్స్ తీసుకోవడం జరిగిందని, అంతలోనే నా బైక్ దొంగతనానికి గురైందని, ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు డి కాసిం అండి, నంద్యాల. నేను గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మా పేషెంట్లకు బాగాలేనప్పుడు చూడనీకి వెళ్ళింటే బయట సెక్యూరిటీ గార్డుల దగ్గర బైక్ పార్కింగ్ చేసినప్పుడు అక్కడ లాక్ చేసి వెళ్ళాను. లోపల పని చూసుకొని బయటకు వచ్చేసరికి బైక్ పల్సర్ బైక్ మిస్ అయింది. Bike number A P twenty one C K double four zero three. మళ్ళీ వచ్చి అక్కడ బైక్ లేకపోయేసరికి పోలీస్ వాళ్ళకు కంప్లైంట్ చేశాను. ఇంకా వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏం రాలేదు. అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళని కూడా అడిగాను. వాళ్ళు కూడా మాకు ఏం తెలియదు, మేము చూడలేదు అంటున్నారు. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా సీసీ ఫుటేజ్ కవరేజ్ చేసి పెట్టినాము. ఈ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇక్కడ ఉన్న బైక్లో ఫొటోస్ చూసి ఎక్కడున్నా మాకు ఈ నెంబర్ తెలియజేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ ఈ ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి దయచేసి, మేము ముందే బీద వాళ్ళము, ఆ బైక్ను ఫైనాన్స్లో తీసుకున్నాము, వాళ్ళకు అమౌంట్ కట్టాలి, అక్కడ నుంచి ప్రెజర్ వస్తుంది. దయచేసి సార్ వాళ్ళు, మీడియా వాళ్ళు కొంచెం ఎంక్వైరీ చేసి మా బైక్ను మాకు తిరిగి ఇప్పవలసిందిగా కోరుకుంటున్నాము.